T9 న్యూస్కి వాస్తవంగా ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ హెడ్ క్వార్టర్లోని జోగుమల్ల వెంకటయ్య, జోగుమల్ల జట్టి వెంకటయ్య అనేటటువంటి వ్యక్తి యొక్క పొలం దగ్గర యాక్చువల్గా ఆయన పొలానికి కాపలాకి వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు ఈ అడవి పందుల విషయంలో బ్యాట్ వేసిన సందర్భంలో వాళ్ళు బ్యాట్ వేస్తూ కాపలాకి వస్తున్న సందర్భంలో
జట్టు వెంకట. హలో, చెప్పబెటా బండకాడికి నింగనోడు మా బండకాడికి వచ్చినాం.
జట్టి వెంకటయ్య తర్వాత మన గూని కృష్ణయ్య ఇద్దరు కలిసి బ్యాట్ వేస్తూ ఆ పందుల విషయంలో తిరుగుతున్న సమయంలో
అదే లైట్ బస్సాలు చేస్తుంది కానీ ఇక్కడ చక్కారండి.
జట్టి వెంకటయ్య గారికి అదేవిధంగా గూని కృష్ణ గారికి చిరుతపులు కనిపించిన విషయంలో ఇమీడియట్గా వాళ్ళు గుండుమల గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వ్యక్తులకు
అవును,
పొలం దగ్గర
ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం ద్వారా ఈరోజు అందరూ ఇక్కడ రావాల్సిన సమయం ఉంది. వాస్తవం అంటే నిజంగా ఇక్కడ చూసింది ఎవరు? చిరుతపులే కాదు, అది నిజంగా వేరే మన జంగం పిల్లే అనే విషయంలో ప్రత్యక్షంగా చూసిన వ్యక్తుల విషయంలో ఒకసారి అడిగి తెలుసుకునే విషయం ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా జట్టి వెంకటయ్య కాకుండా జట్టి మన గుని కృష్ణ వ్యక్తి ప్రత్యక్షంగా ఫోన్ చేసి నేను చిరుతపులు చూసిన విషయం వాస్తవం చేసిన విషయంలో అందరం చాలామంది గుండుమాల గ్రామం నుంచి సుమారుగా వందలాది మంది ఇక్కడికి వచ్చిన వాస్తవం అంటే ఒకసారి చూసిన వ్యక్తి విషయంలో మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
భయంతో పరిగెత్తిండ్రు, మాకు ఫోన్ చేసిండ్రు అని చెప్పు.
కృష్ణ గారు చెప్పండి, నిజంగా మీరు చిరుతపులు చూసిండ్రా?
చూసినాం.
ఎట్లా చూసిండ్రు మీరు?
మేము చేను చుట్టుముట్టు తిరుగుతుంటామే, తిరిగి బాటకు వచ్చినాం.
ఓకే
మేము వస్తుంటే లైట్ వేసినాం, బ్యాటరీ వేస్తే కనబడ్డది.
ఓకే.
చూసినాము.
అంటే మీకు చిరుత ఎంత దూరం ఉంది?
చూసి ఒక 100 మీటర్లు ఉంటుంది.
100 మీటర్లు.
100 మీటర్లు.
100 మీటర్లు డిఫరెంట్.
అంటే మీరు చిరుతపులికి బ్యాట్ వేసినప్పుడు చిరుతపులి మీ పైకి దాడి చేసినట్టు చేయలేదా?
చేయలేదు,
మేము డైరెక్ట్ ఆవాజ్ చేయలేదు, ఆవాజ్ చేస్తే వస్తుండే.
అవ చేయలేదు మేము. అది బ్యాటరీ ఒకటి కనబడ్డది, లైట్ బంద్ చేసుకున్నాం.
ఓకే ఓకే.
బ్యాటరీ బంద్ చేసి చక్కగా జొన్న చేను తెంకపోయినాం అంతే.
జొన్నశనకు పోయి లైట్
మీరు తర్వాత చిరుతపులి ఎక్కడ పోయింది?
మేము
అది
ఇక్కడ వచ్చింది కిందికి, ఈ గుట్టకెళ్ళి కిందికి వచ్చింది.
ఇక్కడ గుట్టకెళ్ళి కింది దిగింది కనిపించింది.
పేరు చెప్పు, నింగనోళ్ళు మాకు వచ్చాను.
నింగ మసాపు చేయడానికి వచ్చింది. నిన్న బండకాడికి
వచ్చిందా? ఓకే. అంటే మీరు నిజంగా మీరు చిరుతపులి చూసిన అనుకోవాలా?
చూసినాం.
చిరుతపులి అనుకోవాలా, జంగంపిల్లి అనుకోవాలా?
లే చిరుతపులి
హైట్ ఉందా?
అంటే ఇప్పుడు వాస్తవంగా మీరు చిరుతపులి సుమారు 100 మీటర్ల దూరంలో చిరుతపులిని చూసినట్టు మీరు చెప్తున్నారు కదా. చిరుతపులిని చూసిన వెంబడి మీకు భయమై బ్యాటరీ బంద్ చేసుకొని
లైట్ బంద్ చేసుకున్నాం.
జొన్న
జొన్నచేలకు పారిపోయిన విషయం మీరు చెప్తున్నారు. జొన్నచేలకు పారిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ బయటకు ఎప్పుడు వచ్చారు మీరు?
బయటికి మీ తర్వాత మేము ఫోన్ చేస్తే మీరు
మళ్ళీ
ఎంత టైంకి వచ్చారు బయటకు మీరు?
వచ్చినాక వచ్చినాం. బయటికి మేము ఒక గంట తర్వాత వచ్చినాం.
15 అదే గంట
అంటే గంట తర్వాత అన్నప్పుడు మరి చిరుతపులి ఎటు పోయినట్లు మీరు అనుకుంటున్నారు?
ఈ పక్క కిందికి గుట్టకెళ్ళి కిందికి వచ్చింది. న్యూనల మసాపు చిన్నకి వచ్చింది, మామిడి వచ్చింది.
అంటే మీరు ఎట్లా చెప్తారు మాట?
నా దగ్గర జాడలు కూడా
మీరు ఎట్లా చెప్తారు మాట?
జాడలు ఉన్నాయి కదా.
అవునా?
అడుగు.
అంటే వాస్తవంగా మీరు చూసి చిరుతపులినే. Yes, okay, fine. Okay, నమస్తే T9 న్యూస్కి. ఈరోజు వాస్తవం చెప్పాలంటే ఈ గుండుమాల్ మండల హెడ్ క్వార్టర్లోని కొంతమంది రైతులు వ్యవసాయ పొలం దగ్గరికి జొన్నసేని కాపల విషయంలో వచ్చిన సందర్భంలోని అడవి పందుల బారి నుంచి జొన్నసేని కాపాడుకునే దాంట్లో భాగంగా లైట్లు వేసి బ్యాట్లు వేసి చూసే ప్రయత్నంలో భాగంగా మన జట్టి వెంకటయ్య అండ్ గూని కృష్ణ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు ప్రత్యక్షంగా చిరుతపులను చూసినట్టుగా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు ఫోన్ చేయడం ద్వారా సుమారుగా 200 మంది వరకు ఇక్కడికి అడవులకు వచ్చిండ్రు. నిజంగా ఇక్కడ అప్పుడు వాస్తవంగా చిరుతపులు చూసిన వ్యక్తి ఎవరు, చూసినరా లేదా, అది నిజంగా చిరుతపుల కాదనే విషయం మేము ప్రత్యక్షంగా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేం పేరు?
వెంకటయ్య. జట్టి వెంకటయ్య.
మీరు నిజంగా చిరుతపులను చూసిండ్రా?
చూసినాం.
అదే చిరుతపులను చూసిండ్రా మీరు జంగంపిల్లిని చూసిండ్రా?
చిరుతపుల్ని చూసినాం.
అవునా? అంటే మీకు ఎట్లా కనపడుతుంది చిరుతపులి? ఏ సైజులో ఉంది అది?
ఉంది మన ఇంత నెట్టు చూడు.
ఎంత నెట్టు?
ఇంత నెట్టు జర ఇంత ఇంత నెట్టు ఉంది.
అవునా? ఆహా. అయితే మీరు చిరుతపులు చూసినప్పుడు మీరు ఏం చేసిండ్రు?
అంటే మనం బ్యాటరీ చుట్టుముట్టేసి చూసినాం అడవి పందుల గురించి.
ఓకే.
చేసి జొన్న చేను గురించి అదే చుట్టూ తిరిగిపోదామంటే వచ్చినాం మేము చేనుకి. వస్తే అంటే పందులు చూసినాం, పందులు అనుకున్నాం. పంది కాకుండా డైరెక్ట్ బ్యాటరీ చేస్తే అంటే చక్కగా మీనికి వస్తుంది పురా. కానీ 100 మీటర్ల దూరం అంతే.
చిరుతపులి మీకు వచ్చిందా? వచ్చిందా?
వచ్చింది. మేము
మరి మీరే ఆ టైంలో మీరు ఏం చేసిండ్రు?
ఆటోమేటిక్గా జొన్న చేనులోకి పోయి లైట్ బంద్ చేసి కిందికి పోయినాం, ఇక దూరం పోయినాం ఇక.
ఓకే ఓకే.
అది లైట్ పోటు వస్తుంది చక్కగా.
ఓకే.
ఇప్పుడు తోడేళ్ళను కుందేలను అయితే బెదిరుకొని పోతుండే టార్చ్ చేస్తే గిట. అది మీనికి వస్తుంది చక్కగా. ఇక గూని కృష్ణ నేను ఇద్దరం కలిసి బెదిరుకొని లైట్ బంద్ చేసుకొని పోయినాం కిందికి.
అంటే మీరు చిరుతపులికి లైట్ వేయంగానే మీకు వచ్చిందా? వచ్చిందా?
చక్కగా బ్యాటరీ పోటు వస్తుంది.
Okay okay.
వెళ్తురు వెళ్తురు పోటు వస్తుంది అంటే మీనికి వచ్చినట్టు కదా.
అంటే మీరు మీరు ఆ టైంలో టార్చ్ లైట్ వేసారా, మీరు ఫోన్ లైట్ వేసారా?
బ్యాటరీ టార్చ్
బ్యాటరీ వేసారా? Okay, fine. అంటే మీ మీదకి వచ్చే ప్రయత్నిస్తే మీరు భయపడి టార్చ్ లైట్ బంద్ చేసి జొన్నచేలకు వెళ్ళిపోయినారు.
అంటే పోయినాం. గూని కృష్ణ ఇటు మా పక్కల.
Okay, fine. అంటే మీరు జొన్నచేలకు వెళ్ళిపోయిన తర్వాత చిరుతపులు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు మీరు అనుకుంటున్నారు?
ఎక్కడ మేమైతే నింగనల మాసాపు చేనికి మామిడి తోట ఉంది, అక్కడ పోయిందంటే అనుకుంటున్నాం మేమైతే.
అంటే మీరు ఏమైనా పాదముద్రలు గమనించారా?
పాదముద్రలు గమనించాం.
అంటే మీరు గమనించారా, ఊర్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు గమనించారా?
ఊళ్ళోకి వెళ్ళి మా వాళ్ళకి ఫోన్ చేసినాము, 100-200 మంది వచ్చిండ్రు.
అలర్ట్ బంద్ చేయి, అలర్ట్ బంద్ చేయి. ఓకే ఓకే
వచ్చి దాన్ని గమనిస్తున్నాం ఇప్పటికి.
Okay fine. అంటే మీకు ఇప్పుడు మన జాడలను బట్టి మీకు ఏమైనా చిరుతలు కనపడ్డదా?
చిత్తపుందే.
మీరు జాడలను బట్టి చూసి మీరు ఫాలో అయినారు కదా, చిరుతపులిని చూసిండ్రా?
చూసినాం, కనపడదు.
కనపడ్డదా? ఎప్పుడు కనపడ్డది?
ఫస్టే.
మీరు ఫోన్ చేసిన తర్వాత గ్రామంలోకి వెళ్ళి చాలామంది వ్యక్తులు వచ్చిండ్రు కదా, వచ్చిన తర్వాత చిరుతపులి ఏమైనా కనపడ్డదా? ఎస్.
అరే మీరు తొక్కకుండా ఇగో ఇగో అన్ని చూసుకొని వచ్చినాం. ఇగో ఇక్కడ పోయింది, ఊళ్ళోకి పోయినట్టుంది ఇది.
ఇది ఊళ్ళో పోయిందో ఎక్కడ పోయిందో కానీ
ఇగో చూడు ఊళ్ళోకి పోయింది, లేలే ఊళ్ళోకి పోయింది. ఇగో ఇక్కడికి వెళ్ళి ఊళ్ళోకి పోయింది చూడవా, అదే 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 ఊళ్ళోకి పోయింది రా. ఇది ఊళ్ళో సైడే పోయినట్టుంది.
అడుగు జాడలు.
ఇగో ఈ పులి అడుగుతాడాలి ఇవి.
ఏ తొక్కకుండా ఏ మా దగ్గర
ఇంతవరకు మనం ఎంత దూరంకి వెళ్ళి చూసుకుని వచ్చినాము. ఇప్పుడు ఇవన్నీ అడుగుతాడు అవే. ఇగో ఇక్కడ చూడరా, ఇక్కడికి వచ్చిన వారికి ఎక్కడ పోయిందో చూడండి ఒకసారి. మీను చూడు, మీను చూడండి, అవే కాదు అక్కడ అక్కడ వాళ్ళు
అక్కడ చెక్ చేస్తారు ఒకసారి చూద్దాం.
ఇక్కడ పోయింది, ఇక్కడ పోయింది, ఇక్కడ పోయింది మళ్ళా.
పాపా
ఇది కూడా అదే.
ముందర ముందర వైపు ఉన్నారంటారు.
తొక్కకుండా మళ్ళీ ఈడ ఈడ
అదే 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 అదే.
ఈడ ఈడ హలో.
అరే మాది అదే. అరే ఓ అరే వాళ్ళు ఎవర్రా ముందర ఉన్న వాళ్ళు ఎవర్రా?
T9 sir, T9 sir, reporter sir, విలేకర్ sir, T9
విలేకరా రిపోర్టర్సా? ఏ reporter? T9 sir. Sir T9 రిపోర్టర్కు ధన్యవాదాలు మీకు. ఇంత టైంలో కూడా రావడం వల్ల మాకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇంతవరకు గున్మాల్ విలేజ్లో 2-3 ప్లేస్ల చిరుతపులి ఉంది ఉంది అని చెప్పారు, కానీ మేము నమ్మలేదు. కానీ ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మన వాళ్ళే ఆల్రెడీ చేను దగ్గర ప్రత్యక్షంగా పులిని చూడడం జరిగింది.
సైడ్కి.
మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఊళ్ళో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల 100-200 మంది చేల దగ్గర వచ్చినాము. మొత్తము భయభ్రాంతులతో గురయ్యి చేతుల్లో కత్తులు కటారులు మొత్తం తీసుకొని కూడా గుట్టల పోటు తిరుగుతున్నాము. కాకపోతే ఏంటంటే ఫైర్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీ T9 ద్వారా తెలియజేసి మొత్తం రేపు చిరుతపులిని మొత్తం గాలించి. అరే వాళ్ళు ఎవర్రా ముందర ఉన్న వాళ్ళు ఎవర్రా?
T9 sir, T9 sir, reporter sir, విలేకర్ sir, T9.
విలేకరా రిపోర్టర్సా? ఏ reporter? T9 sir. Sir T9 రిపోర్టర్కు ధన్యవాదాలు మీకు. ఇంత టైంలో కూడా రావడం వల్ల మాకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇంతవరకు గున్మాల్ విలేజ్లో 2-3 ప్లేస్ల చిరుతపులి ఉంది ఉంది అని చెప్పారు, కానీ మేము నమ్మలేదు. కానీ ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మన వాళ్ళే ఆల్రెడీ చేను దగ్గర ప్రత్యక్షంగా పులిని చూడడం జరిగింది. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. ఊళ్ళో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల 100-200 మంది చేల దగ్గర వచ్చినాము. మొత్తము భయభ్రాంతులకు గురయ్యి చేతుల్లో కత్తులు కటారులు మొత్తం తీసుకొని కూడా గుట్టల పోటీ తిరుగుతున్నాము. కాకపోతే ఏంటంటే ఫైర్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీ T9 ద్వారా తెలియజేసి మొత్తం రేపు చిరుతపులిని మొత్తం గాలించి.